ఒకసారి ఈ యొక్క రైతు మిరప పైన చూద్దాము. ఈరోజు తేదీ మకర సంక్రాంతి, జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు అండి. ఫ్లవరింగ్ చూడండి, ఎక్కడా కూడా నల్లి ముడత కానీ ఎలాంటివి లేవు. ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. మరి రైతు ఏం స్ప్రే చేశారు? ఇంత క్రాప్, రెండు క్రాప్లు గట్టిగా సెట్ అయినాయి. ఇది మూడో క్రాప్ కొరకు అండి. ఆయనకు రెండు క్రాప్ గట్టిగా పడ్డాయి, ఇడ్చి పెడితే సరిపోతుంది కదా. ఇప్పుడు మూడో క్రాప్ కొరకు ఈ రైతు ఏం స్ప్రే చేశారు? కేవలం మల్లెపూల మాదిరిగా కాస్తున్నటువంటి తోట. ఈ రైతు స్ప్రే చేసినటువంటి స్ప్రేలు మనం చూసుకుందాము. మా బయోసైన్స్ వాళ్ళది మ్యాక్సిమా, అలాగే తర్వాత ఫ్లోరెక్స్ ఫ్లోరెక్స్ ఇవి రెండైతే ఈ రైతు మా బయోసైన్స్ వాళ్ళది ఫ్లోరెక్స్, మ్యాక్సిమా. సో నమస్తే అండి.
నమస్తే అండి.
సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా మంచిగా పండుగ వాతావరణంలో ఉంటారు. ఇక ఈ మందులు స్ప్రే చేసినాక వారం రోజులు మనం పోవాల్సిన అవసరం లేదు, పండుగ వాతావరణంలో ఉంటాం కాబట్టి. ఈ రైతు వచ్చేసరికి నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. ధరావత్ రాములు.
ధరావత్ రాములు. ఎన్ని ఎకరాలు మిరప సాగేశారు?
వేసిన ఐదు ఎకరాలు వేసినండి.
ఐదు ఎకరాలు వేశారా? ఇంత నీట్గా రావడానికి, ఇంత క్వాలిటీగా రావడానికి మీరు ఏ మందులు వాడారు?
ఈ మందు వాడిన కానించి బాగుందండి. నల్లి కానీ పూత మంచిగా మెరుపులో ధరగా ఉంది, బాగుందండి.
ఓకే, ఏ మందులు?
అండి అదివరకు ఈ రెండు మందులు అండి.
ఈ ఈ రెండు మందులా? ఈ రెండు మందులు మీ అబ్బాయి తెచ్చిండా?
మా మా అబ్బాయి కొనుక్కొచ్చాడు.
ఓకే.
బాగుంటుందండి ఈ క్వాలిటీ కొడితే.
మా బయోసైన్స్ వాళ్ళది ఫ్లోరెక్స్ అండ్ మ్యాక్సిమా, ఇవి రెండు బాగా వచ్చిందా?
చూడండి పూత బాగా వచ్చిందండి. ఇగురు కూడా ఇగో ఇగురు కాపు
పో ఇగురు బాగా మొత్తం నీట్గా వచ్చిందా? ఇగురు మొద్దు బారిపోయిన తోటకు వస్తుందా?
నీట్గా వచ్చిందండి. వస్తుందండి.
మొత్తం మొద్దు బారిపోయి గ్రోత్ లేని వాళ్ళు
ఎంత మొద్దు బారిపోయినా కూడా నల్లి దోమ ఏదైనా కలర్ చూడండి, గోడ పూత నీట్గా వచ్చింది.
నీ నీట్గా వచ్చింది అనమాట. పూతలు పెన్నిస్లు అయితేనే నీట్గా వస్తుందా?
మంచిగా ఉన్నాయండి. నీ చూడు పూత రావటం లేదండి.
వచ్చే పూత ఏమైనా రాలుతుందా?
ఈ మందు కొట్టిన కాడ చూడు
పూతలు రాలే. పురుగులు ఉన్నాయా పూతలలో?
లేదండి, చూసుకోండి ఇక నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది. సో చాలా నీట్గా వచ్చింది అనమాట. ఓకే, ఫ్లోరెక్స్ మ్యాక్సిమా అనేది వాడారు. ఇప్పుడు ఈ మందులు కొట్టినాక నీట్గా వచ్చింది తోట అయితే.
నీట్గా వచ్చిందంటే మూడో కాపు కూడా మంచి గట్టిగా పడుతుందండి ఇప్పుడు.
మూడో కాపు అయితే గట్టిగా పడుతుంది. ఒక కాపు అయితే గట్టిగా పడ్డది మీకైతే. ఇప్పుడు ఇది మూడో క్రాప్ అనమాట.
ఈ మూడో కాపు మంచిగా పిందె మొత్తం మంచిగా చూడు చూడండి నీట్గా చూసుకోండి, కంట్రోల్ అయ్యింది, పని చేసిందండి.
నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా నల్లులు లేవు కదా, నల్లులు కూడా కంట్రోల్ అయినాయి. సో మీకైతే బాగా పనిచేసింది అనమాట.
ఈ మందు కొట్టిన కానించి నాకు బాగా అనిపించిందండి తోట.
ఓకే, సో వారం రోజులు అయిందా?
వారం రోజులు కొట్టినండి.
వారం రోజులు అయింది ఫ్లోరెక్స్ మ్యాక్సిమా నీట్గా వచ్చింది అనమాట.
ఇది కొట్టిన కానించి కొంచెం కవర్ అయిందండి.
ఇప్పుడు వేసినట్టే ఉంది కదా తోట మొత్తం, అన్నీ కూడా నల్లులతో పోయినవి.
చూసుకో
మీరు చాలా బాగుంది. సో ఫ్లవరింగ్ కూడా బాగుంది.
బాగుందండి తోట,
వచ్చే ఫ్లవరింగ్ కూడా అయినా పూత రాలుతుందా?
రావటం లేదండి.
పండు పూతలు కానీ ఎట్లాంటివి ఏం లేవు, నీట్గా వచ్చింది అనమాట.
అలాంటి ఏం లేదు, చూసుకోండి.
Thank you బాబాయ్.